మనము ఈ ఐదు రోజుల సెషన్లో ముఖ్యంగా మనం నేర్చుకునేటువంటి విషయాలు making money, managing money, multiplying money. Making money ఏ విధంగా ఉంటుంది, సంపాదించినటువంటి డబ్బును ఏ విధంగా మేనేజ్ చేయాలి, ఏ విధంగా మల్టిప్లై చేయాలి అనేటువంటి విషయాలని ఈ ఐదు రోజుల సెషన్లో మనం నేర్చుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఇలాంటి వెల్త్ మేనేజ్మెంట్ కోర్సెస్ కండక్ట్ చేయడానికి ప్రధానమైనటువంటి కారణం, చాలా మంది కూడా డబ్బు సంపాదించేటువంటి విషయాలు తెలుసుకుంటున్నారు, కానీ డబ్బును ఏ విధంగా మేనేజ్ చేయాలి, ఏ విధంగా మల్టిప్లై చేయాలి అనేటువంటి విషయాలు తెలియకపోవడం వల్ల ఆర్థిక కష్టాల్లోకి వెళ్ళిపోతున్నారు. ఈరోజు మనం గమనిస్తే అన్ని రకాల ప్రొఫెషన్కి సంబంధించిన వాళ్ళు ఆర్థిక కష్టాల్లోకి వెళ్ళిపోతున్నారు. డబ్బు లేక ఆకలి చావులు అనేది లేదండి దేశంలో. డబ్బు సంపాదించిన తర్వాత దాన్ని సరిగా మేనేజ్ చేయలేక, దాన్ని ప్రాపర్గా ముందుకు తీసుకెళ్ళలేక ఆర్థిక కష్టాల్లోకి వెళ్ళిపోయి కుటుంబాలతో సహా, భార్య భర్త పిల్లలతో సహా ఆత్మహత్య చేసుకున్నటువంటి అనేక రకాల ఫ్యామిలీస్ని ఈరోజు న్యూస్ పేపర్లో చూడడం జరుగుతుంది. లాస్ట్ ఫైవ్ ఇయర్స్గా దీనికి సంబంధించినటువంటి విషయాలని నేర్చుకుంటూ రీసెర్చ్ చేస్తూ నేను ఎక్స్పీరియన్స్ చేసినటువంటి విషయాలన్నిటితో కలిపి ఇండియాలో ఫైనాన్షియల్ లిటరసీ అనేది పెరగాలి, అది చాలా అత్యవసరమైనటువంటి విషయం అని గమనించి దాన్ని ఆ ఫైనాన్షియల్ లిటరసీని పెంచడానికి నేను ప్రయత్నం చేస్తూ ఉన్నాను. కాబట్టి అలాంటి ఆ సూసైడ్స్ నుండి, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి ఆ సూసైడ్స్ ని తగ్గించడానికి as a commerce student, as a citizen of India, I taken the responsibility, social responsibility to inculcate the financial literacy into the people. Money management అనేది ఇటు ఒక సైన్స్ అండి, ఇది ఒక సపరేట్ సబ్జెక్ట్. అలా అని ఇది రాకెట్ సైన్స్ కాదు. ఇది నేర్చుకోవడం అనేది, దాన్ని ఇంప్లిమెంట్ చేయడం అనేది, తద్వారా రిజల్ట్స్ పొందడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈరోజు మనం డబ్బు సంపాదించేటువంటి మార్గాల్లోనే వెళ్తున్నాం, అవునా? చిన్నప్పటి నుండి మనకి ఏం నేర్పిస్తున్నారు? చక్కగా జాబ్ సంపాదించాలి, లేదా బిజినెస్ ఎస్టాబ్లిష్ చేయాలి, అవునా? డబ్బులు సంపాదించాలి, ఫుల్ స్టాప్, అంతే. కానీ ఆ సంపాదించిన డబ్బును ఏ విధంగా మేనేజ్ చేయాలి, ఎంతవరకు దాన్ని యూటిలైజ్ చేసుకోవాలి, మనం ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఫేస్ అవ్వకుండా ఉండాలంటే ఆ డబ్బును ఎంత జాగ్రత్తగా పాటించాలి. మనం ఒక బిగ్గెస్ట్ గేమ్ ఆడుతున్నాం, కానీ ఆ గేమ్కు సంబంధించిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తెలియకుండానే ఆడుతున్నాం. We don't know the rules and regulations కదండి. డబ్బే ప్రపంచం, ప్రపంచం నడిపిస్తుందంతా కూడా డబ్బే, డబ్బు కొరకే ఈ ఆరాటం అంతా. కానీ ఆ డబ్బుకు సంబంధించిన నియమ నిబంధనలు ఎక్కడా నేర్చుకోకుండానే, దానికి సంబంధించిన ఎలాంటి రీసెర్చ్ చేయకుండానే మనము ఈ యొక్క ప్రయాణాన్ని ప్రారంభిస్తున్నాము, దాంట్లో పరుగు పెడుతున్నాం. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. కాబట్టి డబ్బు కోసమే మనం ఇంత ప్రయత్నం చేస్తున్నప్పుడు దానికి సంబంధించిన నియమ నిబంధనలు, దానికి సంబంధించిన సైకాలజీ, దానికి సంబంధించినటువంటి కొన్ని విషయాలను తెలుసుకొని మనం ముందుకు వెళ్ళడం ద్వారా ఎక్కువ సూసైడ్స్ లేకుండా, ఎక్కువ ఇబ్బందులు లేకుండా మనము ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంది. Tiny actions only give big results. Small small actions gives big results in our life. కాబట్టి ఏదైతే కన్సిస్టెన్సీగా చేస్తుంటామో అది మన జీవితంలో రిజల్ట్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదో పెద్ద పెద్ద పనులు చేయాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి ఈ ఫైవ్ డేస్ ద్వారా మీరు ప్రతిరోజు నేర్చుకునే per day ten take home points ని ఇంప్లిమెంట్ చేయడం ద్వారా రిజల్ట్ వస్తుంది. నేను చెప్పడం ద్వారా రిజల్ట్ రాదు, మీరు క్లాస్ వినడం ద్వారా రిజల్ట్ రాదు. Note this point. చెప్పడం ద్వారా మన లైఫ్ మారదు, మీరు వినడం ద్వారా లైఫ్ మారదు. ఇంప్లిమెంట్ చేసినప్పుడు మాత్రమే రిజల్ట్ వస్తుంది. ఇంకో విషయం ఏంటంటే ఈజీగా డబ్బులు సంపాదించే మార్గాలు ఇక్కడ చెప్పబడవు. ఒకవేళ అలాంటి మార్గాలు చెప్పబడతాయి అని మీరు ఎక్స్పెక్ట్ చేసి క్లాస్లోకి వచ్చినట్లయితే ప్లీజ్ లీవ్ now.